నెల్లూరు జిల్లా సంగం మండలం వెంగారెడ్డిపాలెం, మర్రిపాడు గ్రామాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేక‌పాటి విక్ర‌మ్‌రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేక‌పాటి విక్ర‌మ్‌రెడ్డికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ప్రచారంలో ప్రజలకు అభివాదం చేస్తూ మేక‌పాటి ముందుకు సాగారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకువచ్చిన సంస్కరణలే సత్ఫలితాలను ఇస్తున్నాయని అన్నారు. రాష్ట్రాభివృద్ది కోసం పేదరికాన్ని తగ్గుముఖం పట్టించేందుకు ఎన్నో సంస్కరణలను తీసుకువచ్చారని తెలిపారు. జగనన్న విడుదల చేసిన వైసీపీ మేనిఫెస్టో ప్రజలకి ఓ వరమని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, ముడి మల్లికార్జున్ రెడ్డి, సర్పంచ్ సురేష్, వైసీపీ మండల కన్వీనర్ శంకర్రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమారెడ్డి, మదన్ మోహన్ రెడ్డి, చంద్రారెడ్డి, చందన్ కుమార్, ఫణీంద్రారెడ్డి, బాలనాయుడు, ప్రసాదరెడ్డి, కోటారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎంతో ఎదురు చూసే మేనిఫెస్టో మన ప్రభ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ముఖ్యమైన ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ముందు కొనసాగాలంటే పేదరికం తగ్గాలి అనే ఆలోచనతో రకరకాలుగా రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు. ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్ కేర్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, అంటే విద్య, వైద్యం, వ్యవసాయం అయినా కానీ అన్ని ఫీల్డ్స్లో రిఫార్మ్స్ తీసుకొచ్చేసి పేదరికం తగ్గించడానికి ఈ ఎంతో ఫలితమై ఈ ఐదు సంవత్సరాల్లోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ ఫోర్టీన్ నుంచి జీడిపి గ్రోత్లో నంబర్ ఫోర్కి వచ్చింది. ఇండస్ట్రియల్ గ్రోత్లో ఆల్మోస్ట్ ఆల్ నంబర్ టూలో ఉంది. మన అగ్రికల్చరల్ గ్రోత్లో నంబర్ టూ పొజిషన్కి వచ్చేసింది. Is of doing బిజినెస్లో నంబర్ వన్ వచ్చేసింది. ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లో డ్రాప్అవుట్లో ఆల్మోస్ట్ ఆల్ కేరళతో పాటు lowest drop out rate in the country అని వచ్చింది. అంటే ఈయన చేసిన రిఫార్మ్స్ వల్ల ఆ రిజల్ట్స్ ఆ విధంగా అవపడతా ఉన్నాయి. ఈ సక్సెస్తోనే ఈ సక్సెస్ భావిస్తూ ఇవన్నీ చూసి మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇదే విధంగా కొనసాగుతూ ఇంకా ప్రజలకి ఇంకా ఎక్కువ మేలు చేయాలని చెప్పేసి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్గా అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు తీసుకొచ్చారు. అదేవిధంగా చేయూత పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ముప్పై వేలు దాకా తీసుకొచ్చారు. రైతు భరోసా కూడా ఒక రెండు వేలు పంప పెంచారు. చేనేత కార్మికులకి డబుల్ చేశారు, లక్ష ఇరవై వేలు నుంచి రెండు లక్షల నలభై వేలు చేశారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలందరికీ మూడు లక్షల దాకా లిమిట్ తీసుకుపోయి ఉన్నారు. ఈ విధంగా మిగతాదన్నీ చూసుకొని స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ హబ్ కూడా తయారు చేయాలని చెప్పేసి మేనిఫెస్టోలో నిర్ణయం తీసుకున్నారు. మిగతా ప్రాజెక్ట్స్ అన్నీ మిగతా ప్రాజెక్ట్స్, బిగ్ ప్రాజెక్ట్స్ అంతా ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. అంటే మనకు ముఖ్యంగా ఆత్మకూరులో high level canal, Narampeta industrial zone, railway line, మన నడుకుర్తి శ్రీకాళహస్తి లైన్, ఈ పెద్ద ప్రాజెక్ట్స్ ప్లస్ మన రోడ్డు అక్కడ బద్వేల్ నుంచి కృష్ణపట్నం డైరెక్ట్ లింకేజ్ రోడ్డు, ఈ పెద్ద ప్రాజెక్ట్స్ కూడా పూర్తి చేస్తారని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి మేమందరం ఎప్పుడూ మన ముఖ్యమంత్రి గారు రుణపడి ఉంటాం. ఇది ఎందుకంటే చిన్న విషయం కాదు. మీరందరూ చూస్తే భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఘనత ఉంది. మేనిఫెస్టోలో నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసిన చీఫ్ మినిస్టర్ మన జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ జీడిపి కానీ జిఎస్టీ కానీ అన్ని విధాల్లో గ్రోత్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.